ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఇక అందరి చూపు జూన్ 4 వైపే ఉంది. ఈలోపు గెలుపుపై ఎవరి ధీమాలో వారు ఉన్నారు. అయితే ఈ సమయంలో ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన చర్చ తెరపైకి వచ్చింది. ఇందులో భాగంగా ఎన్నికల ఫలితాల అనంతరం ఏపీకి ఎవరు సీఎం అయినా ఒక డిప్యూటీ సీఎం పదవి మాత్రం పిఠాపురానికి కన్ఫామ్ అని ఏపీలో జరిగిన ఎన్నికల్లో అత్యంత హాట్ టాపిక్గా మారిన నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటనేది తెలిసిన విషయమే. ఇక్కడ నుంచి కూటమి అభ్యర్థిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. ఈసారి ఎలాగైనా అసెంబ్లీ వెళ్లాలనే పట్టుదలపై ఉన్న పవన్ కోసం మెగా ఫ్యామిలీతో పాటు బుల్లితెర నటులు, సినిమా నటులు ఎంతో మంది పిఠాపురానికి క్యూ కట్టి ప్రచారం చేశారు. Mega power star Ram Charan కూడా పవన్ కోసం పిఠాపురం వచ్చారు. వాస్తవానికి 2019 ఎన్నికల్లో గాజువాక, భీమవరం నియోజకవర్గాల్లో ఓటమి పాలైనప్పుడే పవన్ కళ్యాణ్ Political కెరీర్పై నీలినీడలు కమ్ముకున్న పరిస్థితి. అయితే అనూహ్యంగా కూటమి జతకట్టడంతో పవన్ కళ్యాణ్కు ఈసారి మరో అవకాశం దక్కినట్టయిందని అంటున్నారు. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి ఎమ్మెల్యేగా గెలవాలని పవన్ బలంగా ఫిక్సయ్యారని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఉన్న అన్ని అస్త్రాలను వాడేశారని చెబుతున్నారు. ఇక వంగాగీతకు ఈ ఎన్నికలు మరొక ఎత్తు. ఈసారి ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఆమె గెలిస్తే అది ఒక చరిత్ర అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ స్థాయిలో ప్రత్యర్థులంతా ఒకపక్క, తానొక్కరే ఒకపక్క అన్నట్టుగా సాగిన ఈ భేటీల్లో ఆమె గెలుపుపై ఇప్పుడు తీవ్ర ఉత్కంఠ నెలకొని ఉంది. ఇదే సమయంలో ఈమె గెలుపులో కొంత బాధ్యతను ముద్రగడ పద్మనాభంపైనా పెట్టింది వైసీపీ. ఇలా రెండు వైపులా బలమైన ప్రచారాలు జరిగాయి. ఈ సమయంలో ఒక ఆసక్తికరమైన విషయం తెరపైకి వచ్చింది. ఇందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గం కోసం డిప్యూటీ సీఎం పదవి ఎదురుచూస్తుందని, వాస్తవానికి ఈ ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చి పిఠాపురంలో పవన్ గెలిస్తే ఖచ్చితంగా ఆయనే డిప్యూటీ సీఎం అని అంటున్నారు పరిశీలకులు. కూటమి అధికారంలోకి రావడమే ఆలస్యం అని చెబుతున్నారు. ఇక్కడ పవన్ గెలుపు కూడా అవసరమని నొక్కి చెబుతున్నారు. మరోపక్క పిఠాపురంలో వంగ గీత గెలిస్తే ఆమెను డిప్యూటీ సీఎం చేసి తన పక్కనే కూర్చోబెట్టుకుంటానని జగన్ హామీ ఇచ్చారు. దీంతో వైసీపీ అధికారంలోకి వచ్చి పిఠాపురంలో గీత గెలిస్తే ఖచ్చితంగా ఆమె డిప్యూటీ సీఎం అయిపోయినట్టే. ఒకవేళ వైసీపీ అధికారంలోకి వచ్చి ఆమె ఓటమి పాలైనా కూడా కాపు సామాజిక వర్గ కోటాలో ఆమెకు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. అంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పిఠాపురం నియోజకవర్గానికి మాత్రం డిప్యూటీ సీఎం పోస్టు కన్ఫామ్ అన్నమాట. పిఠాపురమా మజాకా? ఇక ఇదిలా ఉంటే శాసనసభలో ఈసారి మూడో అతిపెద్ద పార్టీగా జనసేన అవతరించే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ఇది ఒక రకంగా జనసైనికులకు సంతోషమే. 10 ఏళ్ల క్రితం పార్టీ పెట్టిన తర్వాత జనసేనకు ఈ అసెంబ్లీలో తొలిసారి అత్యధిక స్థానాలు వస్తాయని అంచనాలు వినపడుతున్నాయి. వైసీపీ, టీడీపీ తర్వాత అతిపెద్ద పార్టీగా జనసేన అవతరించనుంది.
గత ఎన్నికల్లో ఒక స్థానంలో గెలిచిన జనసేన ఈసారి డబుల్ డిజిట్కు చేరుకుంటుందన్న విశ్లేషణలు ఆ పార్టీ నేతల్లో ఆనందం నింపుతోంది. కూటమిలో భాగస్వామిగా ఉన్న జనసేన పార్టీకి ఈసారి రెండంకెల సీట్లు రావడంతో పాటు తొలిసారి జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా శాసనసభలోకి కాలుమోపుతున్నారన్న సర్వేల ఫలితాలు మరింత జోషును పెంచేశాయి. జనసేన పార్టీ ఏర్పడిన తర్వాత రెండుసార్లు మాత్రమే ఎన్నికలలో పోటీపడింది. 2014 ఎన్నికలలో జనసేన ఉన్నప్పటికీ అప్పుడు కూడా కూటమికి బయట నుంచి అంటే పోటీ చేయకుండా మద్దతివ్వటంతో ఆ ప్రభుత్వంలో జనసేన భాగస్వామ్యం లేకుండా పోయింది. 2019 ఎన్నికల్లో టీడీపీ, వైసీపీలతో విభేదించి సొంత కూటమిని ఏర్పాటు చేసుకుని వెళ్లడంతో పవన్ కళ్యాణ్తో పాటు అందరూ ఓటమి పాలయ్యారు. కేవలం రాజోలు నుంచి మాత్రమే ఒకే ఒక్కరు గెలిచారు. అయితే ఈసారి కూటమిగా మరోసారి పోటీకి దిగటంతో జనసేన పార్టీ ఈసారి ఎన్నికలలో అసెంబ్లీలోకి ఠీవిగా అడుగుపెడుతుందన్న కామెంట్స్ సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో జనసేన 21 అసెంబ్లీ స్థానాల్లోనూ, 2 పార్లమెంటు స్థానాల్లోనూ బరిలోకి దిగింది. అయితే డబుల్ డిజిట్ రావచ్చన్న అంచనాలు ఆ పార్టీ అగ్రనేతల నుంచి వినిపిస్తున్నాయి. 10 నుంచి 12 స్థానాలను కైవసం చేసుకుంటామని జనసేన పార్టీకి చెందిన సీనియర్ నేత ఒకరు తెలిపారు. అంటే సగానికి సగం స్థానాల్లో జనసేన అభ్యర్థులు గెలిచే అవకాశాలున్నాయని వారు తమ అంతర్గత సర్వేల ద్వారా తెలిసిన విషయాన్ని పంచుకుంటున్నారు. ముఖ్యమైన నేతలందరూ విజయం బాటపడతారని వారి సర్వేల్లో వెల్లడైనట్టు తెలిసింది. రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలోనూ కొన్ని సీట్లు తెచ్చుకునే అవకాశాలున్నాయంటున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురం నియోజకవర్గంలో వాళ్లు ఆశించిన మెజారిటీ రాకపోయినా గౌరవప్రదమైన ఓట్లతో బయటపడతామని సర్వేలో తేలిందట. వంగ గీత నుంచి కూడా గట్టి పోటీ ఇవ్వటంతో తాము తొలినుంచీ చెప్పిన మెజారిటీ తగ్గే అవకాశాలున్నాయని, అయితే పవన్ కళ్యాణ్ విజయం ఖాయమని నేతలు చెబుతున్నారు. పిఠాపురం శాసనసభ్యుడిగా పవన్ శాసనసభలోకి సగర్వంగా అడుగుపెడతారని అంటున్నారు. ఇలా పవన్తో పాటు మరికొందరు పార్టీలోని కీలక నేతలు కూడా గెలుపు బాటలో పయనిస్తారని సర్వేలు తేలటంతో జనసేన పార్టీలో ఉత్సాహం నెలకొంది. అయితే ఇది వివిధ పోలింగ్ కేంద్రాల నుంచి తమ ఏజెంట్ల నుంచి తెప్పించుకున్న సమాచారంతో పాటు కొన్ని సర్వే సంస్థలు చేసిన ఎగ్జిట్ పోల్స్లో ఈ విషయం బయటపడిందంటున్నారు. మరి జూన్ 4వ తేదీ తర్వాత కానీ ఎన్ని స్థానాల్లో జనసేన గెలుస్తుందన్నది చెప్పలేం.